Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇల్లు ప్లాస్టింగ్ క్లియర్ అయిపోయిందండి, లోపల బయటన. అందుకే ఈ వీడియో ఒకసారి తీసి మీకు షేర్ చేయాలనిపించిందండి, అందుకే వీడియో తీస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకి కనిపిస్తున్నాయి కదండి పలకలు గూనల మీదకనమాట. ఇప్పుడు ఎంట్రింగ్ మేము ఆల్రెడీగా దారబంధాలు పెట్టేసామండి. మొన్న మంచి రోజు ఉందనేసి అంటే పెట్టేసాం అనమాట. ఇది గండ్రకర్ర అంటారు కదండి, ఫస్ట్ ఒక గుమ్మానికి అయితే ఉండాలంటండి. 4 గుమ్మాల్లో ఒక దానికైతే ఎంట్రింగ్ అయితే పెట్టాలనేసి అంటేనే పెట్టుకున్నామండి. ఇది మనం ఎంట్రింగ్ వచ్చింది, మొత్తం క్లియర్ అంతా అయిపోయిందండి, మొత్తం ప్లాస్టింగ్ అంతా అయిపోయిందనమాట. చూపిస్తున్నాను చూడండి. ఏ గదికి వాటికి పలకలు వేసేసారండి సెల్ఫ్లకి. ఈ చిన్న గదిలోని కొంచెం సెల్ఫ్లు ఎక్కువ పెట్టించుకున్నామండి, ఏమైనా పెట్టుకోవడానికైనా దేనికైనా పనికొస్తాయి అనేసి. ఇప్పుడు మనకి దారబంధాలు అంటారు కదండి, దారబంధాలు ఈ రెండు గదులకి ఏం రావంటండి. ఎందుకంటే ఇన్నాళ్ళు లెక్కన ఎవరు పెట్టుకోవట్లేరు, చెదలయ్యి పెట్టేస్తున్నాయి కదా. దారబంధాలు లోపల రెండు రూములకి ఏం అవసరం లేదు, బయట రెండు దారబంధాలు పెట్టుకుంటే సరిపోతుంది అనేసి మేస్త్రి గారు అంటే సరే అన్నామండి. ఇదేమో దేనికి ఏ గదికి వాటికి పలకలు వేసి పెట్టామండి. చూడండి చూపిస్తున్నాను, మొత్తం ప్లాస్టింగ్ అంతా క్లియర్ అయిపోయిందండి. బయట హాల్ అండి ఇది. దారబంధం చూడండి. ఇది మాకు లక్కీగా దొరికిందండి. చాలా లేట్ అయిపోయిందనమాట. లేట్ అయిపోయినా కానీ వెళ్ళేసరికి మాకు ఎండిన కర్ర దొరికిందండి. కర్ర కొని తెచ్చుకొని చేసే వాళ్ళ దగ్గర చేయించుకున్నామండి దారబంధాలు, కిటికీలు అవన్నీ అన్నమాట. కానీ ఇదంతా అకిస్ కర్ర అంటారు కదండి, అదనమాట. ఒక గండ్ర కర్ర మాత్రమే ఒక దారబంధానికి ఒక దర్వాజా పెట్టుకున్నామండి, మిగతా అంతా అకిస్ కర్ర అనమాట. ఇది వంటగది అండి మీకు చూపించేది. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకునేదండి. ఈ ప్లేస్ ఎలాగా ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్లేస్ అన్నమాట. ఇవేమో సెల్ఫ్లు పెట్టుకోవడానికి, ఏమైనా బిందెమా అంటే వాటర్ ఏమైనా పెట్టుకోవడానికి అనమాట. ఇక్కడేమో పలక వస్తుంది అంటండి. అక్కడ సబ్జా, ఆ సబ్జా కిందనేమో పలక ఒక అంటే ఏమైనా పెట్టుకోవడానికి, గ్యాస్ స్టవ్ అలాంటివి పెట్టుకోవడానికి ఇక్కడ వేసారండి పలక. ఇక్కడ ఒక విండో వస్తుందండి. ఇప్పుడు అంటే కిందనేమో ఏమైనా టైల్స్ వేసుకోవడానికి అక్కడ మార్కింగ్ చేశారు కదండి, అక్కడ నుంచి మనకి సింక్ వస్తుంది అనమాట ఇక్కడ. ఇంకంతేనండి వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.